Welcome to MANA T V. Guntakal పట్టణంలో వైఎస్ఆర్సీపీ IT wing ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గంలో చేసిన పనులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుమ్మనూరు జయరాంకి టికెట్ నిరాకరిస్తే తెలుగుదేశం నేతలు కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని జయరాంకి టికెట్ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు హరినాథ్ రెడ్డి, మహాలింగ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన గుంతకల్ నియోజకవర్గానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, మొన్నటి వరకు వైసీపీలో ఉన్నటువంటి మాజీ ప్రస్తుత మంత్రి లేదంటే ఎమ్మెల్యే కావచ్చు, గుమ్మనూరు జయరాం గురించి మనం మాట్లాడాలంటే ఆయన కర్ణాటక నుంచి వచ్చినటువంటి మద్యం కావచ్చు, పేకాట క్లబ్బులు కావచ్చు, ఇలాంటి వాటి అన్నింటినీ మన ఆలూరు నియోజకవర్గంలో లేదంటే కర్నూలు జిల్లాలో పూర్తి స్థాయిలో నిర్వహించాడు. ఆయన మీద విపరీతమైన అవినీతి ఆరోపణలు వచ్చాయి. కాబట్టే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి టికెట్ నిరాకరించి ఆయనకి నేను టికెట్ ఇయ్యము అని చెప్పినందువల్ల మాత్రమే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. మన తెలుగుదేశం పార్టీలో ఎలాగూ తెలుగుదేశం నాయకులకు ఎవరికి ఇచ్చినా ఓడిపోతారన్న ఉద్దేశమో మరి ఏమో తెలియదు, కానీ ఇక్కడ ఇంతమంది నాయకులు మాకు టికెట్ కావాలి మాకు టికెట్ కావాలన్నా వద్దని ఈ దోచుకునే ఆస్కారము అవకాశము ఉన్నటువంటి గుమ్మనూరు జయరాంకి వాళ్ళు టికెట్ కేటాయించారు. ఆయన గుంతకల్ నియోజకవర్గాన్ని చూస్ చేసుకోవడానికి ప్రధాన కారణం ఏమంటే ఆదాయ వనరులు, లేదంటే ఇక్కడైతే బాగా దోచుకునేకి ఛాన్స్ ఉంటుంది, లేదంటే క్లబ్బులు పెట్టేకి అవకాశం ఉంటుంది, కర్ణాటక మద్యాన్ని తరలించేకి ఇది ఒక బోర్డర్గా ఉపయోగపడుతుంది, ఇక్కడ కూడా బళ్ళారిలో ఒక పేకాట క్లబ్బులు తెరచచ్చు, లేదంటే వాళ్ళ అన్నదమ్ములు ఆయనకు అనుచరులు అనుచరులతో దౌర్జన్యాలు చేసి భూ కబ్జాలు ఇలాంటివన్నీ చేయడానికి మంచి ఆస్కారం ఉన్న నియోజకవర్గం ఇదని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడికి దాదాపు చెప్తా ఉన్నారు. అనధికారిక సమాచారం కావచ్చు, అధికారిక సమాచారం కావచ్చు, కొన్ని కోట్లు ముట్ట చెప్పి, లేదంటే ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు ప్రజల మీద ఖర్చు పెట్టి విచ్చలవిడిగా వేరు మద్యము లేదంటే డబ్బులు ఏర్లే పారేసి గెలిచాలనే ఒక అపోహతో ఆయన ఉన్నారు. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో మా గుంతకల్ నియోజకవర్గమే కాదు మా జిల్లాలో ఎక్కడే కానీ ఆయన గెలిచే అవకాశము లేదని మేము చెప్తున్నాము. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణానికి లేదంటే క్రైమ్ రేట్ని జీరో తీసుకొచ్చి ఫ్యాక్షనిజాన్ని ఉక్కు పాదంతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల రాయలసీమలో ఎక్కడే కానీ ఒక ఫ్యాక్షన్ అన్న పదమే వినపడకుండా ఆయన చేశారు. ఇప్పుడు కొత్తగా ఈయన వచ్చి లేదంటే వీళ్ళ అనుచరులతో మన మూడు మండలాల్లో ఎక్కడ చూసినా కూడా కార్లు వేసుకుని ప్రజల్ని బీభత్సంగా బీతావహంగా వాళ్ళని భయానికి గురి చేస్తూ ఏదో మేము వస్తున్నాము, గెలుస్తున్నాము, దోచుకోబోతున్నాము అన్నట్టుగా సంకేతాలు ఇస్తా ఉన్నారు. ఆయన కలుపుతున్న అనుచరులకు కూడా చెప్తున్నది ఏమంటే, నేను గెలిచిన తర్వాత లేదంటే ఆయన బహిరంగంగానే చెప్తా ఉన్నాడు, నేనేం ఎవరికి భయపడను, నేను ఏం చేస్తాను అంటే ఎవరిని బెదిరించాలని మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సామాన్యుల్ని, వర్తకుల్ని, లేదంటే వేరే వేరే రాష్ట్రాల నుంచి రైల్వే ఆధారితంగా వచ్చి సెటిల్ అయినటువంటి ప్రశాంతమైన వాతావరణంలో గుంతకల్ పట్టణం కావచ్చు, గుత్తి పట్టణం కావచ్చు, పామిడిలో ఉన్నటువంటి వాసులు కావచ్చు, వీళ్ళందరూ ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటారు. మీలాగా విచ్చలవిడిగా అవినీతి లేదంటే విచ్చలవిడి దౌర్జన్యానికి పాల్పడే వాళ్ళని సహించే అవకాశము మా నియోజకవర్గంలో లేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో మరొకసారి ఆయనకి ఇచ్చినందుకు మేము మరొకసారి చంద్రబాబు నాయుడికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి అక్రమ పనులు లేదంటే దౌర్జన్య పనులు ఇస్తేనే కదా మేము ఎంత మంచోళ్ళో ప్రజలకు భవిష్యత్తులో తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.